మంచిది ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రభువును మన రక్షకుడును అయిన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అందరూ బాగున్నారా? ఎప్పటిలాగానే దేవుని వాక్యాన్ని కొంచెం సేపు ధ్యానం చేసుకుందాం. అందరూ కూడా ఆలకించవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. ఆదికాండము 4వ అధ్యాయము 8వ వచనంలో చూసినట్లయితే, కయీను తన తమ్ముడైన హేబెలుతో మాట్లాడెను. వారు పొలములో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబెలు మీద పడి అతన్ని చంపాను. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఒకే తల్లికి పుట్టినటువంటి ఇద్దరు అన్నదమ్ములు, కానీ ఆ దినాల్లో నుంచే ఇద్దరు అన్నదమ్ములలో ఉన్నటువంటి వైరం వచ్చేసింది. అంటే ఈరోజు చాలామంది యొక్క కుటుంబాల్లో అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, లేదంటే తోడబుట్టిన వాళ్ళు ఎవరైనా కూడా కావచ్చు, వారందరిలో కూడా ప్రేమ మరుగైపోతుందని నాకు ఆది కాండంలోనే కనబడతా ఉంది. ఇది ఇప్పుడు వచ్చిందే కాదు, అక్కడే వచ్చింది. కయీను తన తమ్ముడైనటువంటి హేబెలు మీద పడి చంపడంతో నాకు గమనించాను, అక్కడ నుంచే స్టార్ట్ అయింది ప్రేమ తగ్గిపోవడం అనేది కనబడతా ఉంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, గమనించి మనం ఎలా ఉంటే మంచిదో మీరు పరిశీలన చేసుకోండి. అలాగే ఆ దినాల్లో తప్పిపోయినటువంటి కుమారుడు వచ్చినప్పుడు తండ్రి సంతోషపడుతున్నాడు, కానీ అన్న సంతోషపడట్లేదు. అన్న బిక్కముఖం పెట్టుకొని బయట ఉండి ఆ ఫంక్షన్లో పాలు పంచుకోకుండా కొంచెం సేపు నీరసంగా ఉండి అలుగుతున్నాడు. అలుగుతుండే తండ్రి వచ్చి, ఎందుకు నీ తమ్ముడు వచ్చాడు కదా అని చెప్పి అంటున్నప్పుడు కూడా ఆయన ఏదో కొంతవరకు చెప్పడం జరిగింది. ప్రియ దేవుని బిడ్డలారా, అన్న ఏం చేయాలి? తమ్ముడు వచ్చినప్పుడు అయ్యో ఎన్నాళ్ళు అయిపోయింది వాడిని చూసి అని చెప్పి హత్తుకోవాలి. కానీ అన్న వచ్చినటువంటి సంతోషం కూడా ఏమీ లేదు, తమ్ముడు వచ్చాడు సంతోషం. చూడండి, ప్రేమ కరుగైపోతూ ఉంది తోడబుట్టిన వాళ్ళ మధ్య. అలాగే ఆ దినాల్లో యోసేపు మీద కూడా అన్నలు ఏం చేశారు? పగపడ్డారు. అరే మన తోడబుట్టినవాడురా, వాడిని మనం చంపకూడదురా, వాడిని గుంటలో పడేయకూడదురా అని చెప్పి ఏమాత్రం కూడా వారు ఆలోచన చేయలేదు. ఇలాంటి దినాల్లో మనం బ్రతుకుతున్నాం ప్రియ దేవుని బిడ్డలారా. మీరైతే ఈ వాక్యం విన్నట్టు మీరందరూ కూడా అట్లాంటి వారుగా ఉండకూడదు. మనకి వాళ్ళు తోడబుట్టిన వాళ్ళు కనుక ప్రభు అయిన దేవుడు కూడా చెప్తున్నాడు, సహోదరులు ఐక్యత కలిగి ఉండటం ఎంత మేలు, ఎంత మనోహరం అని చెప్పి అంటా ఉన్నాడు. అలాగే దావీదు కూడా తన అన్నలు కూడా ఆయన మీద అసూయపడినట్టుగా మనకు కనబడతా ఉంది. అలాగే రాహేలు తన అక్క అయినటువంటి లేయా మీద కూడా అసూయపడినట్టుగా మనకు కనబడతా ఉంది. ఇవన్నీ కూడా నేను వివరించలేను, కానీ నాకు ఉన్నటువంటి సమయాన్ని బట్టి మీకు వాళ్ళ పేర్లు మాత్రం తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ప్రభు అయిన యేసుక్రీస్తుని కూడా ఆయన తర్వాత పుట్టినటువంటి తోడబుట్టిన వాళ్ళు కూడా ఆయనను అంగీకరించలేదు, ఆయన అంటే అసూయపడ్డారని చెప్పి కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. అలాగే అందరిలో కూడా ఐక్యత అనేది తగ్గిపోతూ ఉందని నేను తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఆ దినాలు చూడండి, అబ్రహాము తన అన్న కుమారుడైనటువంటి లోతును ఎట్లా వెంట పెట్టుకుని వచ్చాడు. అలాగే చెరకెళ్ళిపోతూ ఉంటే ఆ చెరలోకి వెళ్ళిపోయాడా, ఆస్తి మొత్తం పోగొట్టుకున్నాడని చెప్పి 300 మందిని ఎంటేసుకుని వెళ్ళి తన ఆస్తిని తనకిచ్చాడు. ఎంత ప్రేమ అండి అబ్రహాము. అలా ఉండాలి మన విశ్వాసం జీవితంలో. మన సహోదరులు, మన తోడబుట్టిన వాళ్ళని జ్ఞాపకం చేసుకోవాలి. అలాగే ఆ దినాల్లో మొర్దెకై కూడా, మొర్దెకైకి అన్న ఉన్నాడు. అన్న ఆ యొక్క వదిన కూడా ఇద్దరు కూడా చనిపోయిన తర్వాత వాళ్ళ కుమార్తె ఎస్తేరును పెంచుకున్నాడు, దత్తత తీసుకొని ఆమెకు మంచి చెడ్డ చూసి పెద్ద ఆమెను చేసి గొప్ప చేశాడు ఆమె. సో అలాంటి వారిగా మనం ఉండాలి, ఐక్యత పెంచుకోవాలి. సహోదరులు తోడబుట్టిన వాళ్ళందరినీ కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలని, వాళ్ళని ఎప్పుడు కూడా చనిపోయేంత వరకు కూడా విడిచిపెట్టకూడదని ప్రభు అయిన దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డారా, ఈరోజు మీ కుటుంబంలో అన్నదమ్ములతో కానీ అక్క చెల్లెలతో కానీ ఎట్లాంటి సంబంధం మీరు కొనసాగిస్తున్నారో చూసుకోండి. ఈర్ష పెంచుకోవద్దు, ఎందుకంటే దేవునికి అది నచ్చదు. అలా ఉండి మనం కనుక ప్రార్థన చేయగలిగితే మనం ఏ మాత్రం మాత్రం కూడా ప్రార్థన అంగీకరించబడదు. కాబట్టి గుర్తించి యేసుక్రీస్తు ప్రభు ప్రేమమయుడై ఉన్నాడు కనుక మన కుటుంబ సభ్యుల్ని మనం ప్రేమించలేకపోతే, మన తోడబుట్టిన వాళ్ళని మనం ప్రేమించలేకపోతే బయటికి వెళ్ళి మనం ఏ వాక్యం ప్రకటించాలి, నేను మీకు ఏం చెప్పగలను? కాబట్టి మీరందరూ కూడా గమనించి మీ తోడబుట్టిన వాళ్ళతో సహవాసం పెంచుకొని ఈర్ష లేకుండా, కొన్నిసార్లు ఆస్తి విషయాల్లో అలాంటి విషయాల్లో వస్తుంది, కానీ అలాంటివి కూడా మీరు కూర్చొని మాట్లాడుకొని సర్దుబాటు చేసుకొని కలిసి ఉండాలి తప్ప విడిపోకూడదని కూడా నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తాను. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, అబ్రహాము వలె మొర్దెకై వలె వారి బంధుత్వాని కోసం ఆతృతపడి వారి కోసం వీళ్ళు త్యాగం చేసినట్టుగా కూడా కనబడతా ఉంది. అట్లాంటి వారిగా మనం ఉండాలని నేను ఆయన సేవకుడిగా ఈ మాటలు తెలియజేస్తా ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువానికి వందనాలు, స్తోత్రాలు. నీ ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. అన్నదమ్ముల్లో ఐక్యత కలిగి ఉండాలని, అక్క చెల్లెల్లో కానీ తోడబుట్టిన వారందరిలో కూడా ఐక్యత కలిగి ఉండాలని మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి అనేకులు చూసి నాయన ఈ వీడియోని అందరూ కూడా మార్చుకొని, మనసు మార్చుకొని తమ తోడబుట్టిన వాళ్ళతో సహవాసం చేయాలని నీవు మాతో మాట్లాడిన మాటలన్నింటిని కూడా వారి హృదయంలో భద్రపరిచి, ఇప్పుడే వారు వారి యొక్క సహోదరులకు ఫోన్ కాల్ చేసి సమాధాన పడేలాగిన వారిని దీవించమని మేము ప్రార్థన చేస్తున్నాం. ఎలా అనగా అట్లాంటి వారు కాకపోతే వారు నీకు ఇష్టము కాదని నీ వాక్యం ద్వారా కనబడుతుంది కనుక. అలాగే నాయన ఈ వాక్యమును వింటున్నటువంటి బిడ్డలందరూ కూడా జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా, ఆరోగ్యంగా, ఆత్మీయంగా బలపరచండి. కావలసిన ఆహారము, వస్త్రములు, సంతోషము, సమృద్ధిని దయచేయండి. అలాగే బిడ్డల చదువుల్లోనూ, ఇల్లు కట్టుకుంటున్న వారికి, అలాగే హాస్పిటల్లో ఉన్నవారికి, గర్భఫలం లేని వారికి, వివాహం జరగని వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని నీ కృప చొప్పున వారందరూ కూడా పేరు పేరున ఆశీర్వదించమని, మహిమ, ఘనత, ప్రభావం మీరే పొందమని మా ప్రభువును మా రక్షకుడును నైనా యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియదేవుని బిడ్డలారా, ఈ వాక్యం మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే కనుక షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. God bless you, God bless to all. Shalom, shalom to all.